51 శక్తిపీఠాలలో 37వ శక్తిపీఠం ఏమిటంటే విభాష్ KapaliniDevi శక్తిపీఠం. పశ్చిమ బెంగాల్లోని తూర్పు మెదినీపూర్ జిల్లాలో తమ్లుక్ సమీపంలో ఉన్న ఒక పురాతన క్షేత్రంలో దాగి ఉన్న శక్తి అనుభూతి అదే విభాష్ శక్తిపీఠం. ఇక్కడే సతీదేవి ఎడమకాలి మణికట్టుపడి ఈ భూమి శక్తి, భక్తి, దివ్య ప్రకాశంతో నిండిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారు ఇక్కడ కపాలిని భీమరూపం, భైరవుడు సర్వానందుడు రూపంలో పూజలు స్వీకరిస్తారు. దక్షయజ్ఞంలో సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించిన తర్వాత బాధతో ఉన్న శివుడు సతీదేవి శరీరాన్ని భుజాన వేసుకుని సంచరిస్తున్నప్పుడు విష్ణువు సుదర్శన చక్రం ద్వారా ఆ శరీరాన్ని 51 భాగాలుగా చేశారు. ఆ భాగాల్లో ఎడమ కాలి మణికట్టు భాగం విభాష్ ప్రాంతంలో పడటంతో ఈ స్థలం శక్తిపీఠంగా మారింది. విభాష్ అనే పేరు తపాలవంతమైన శక్తి ప్రకాశం అనే అర్థం వస్తుంది. KapaliniDevi భీమ రూపంలో చెడు శక్తులను నశింపజేసే శక్తి, భక్తుని భయాల్ని తొలగించే శక్తి, ఆత్మబలం, ధైర్యం ప్రసాదించే శక్తిగా పూజింపబడతారు. భైరవుడు సర్వానందుడు భక్తుని చుట్టూ ఒక రక్షణ కవచంలా నిలుస్తారని నమ్మకం. తమ్లుక్ పరిసరాల్లోని ఈ పవిత్ర క్షేత్రం పురాతన శక్తి తపోవనంలో ఇప్పటికీ శక్తియుత ప్రాంతంగా భావించబడుతుంది. ఇక్కడ చేసిన పూజలు దృష్టి దోషం తొలగిస్తాయని, మానసిక భయాలు తగ్గిపోతాయని, ధైర్యం, ఆత్మశక్తి పెరుగుతుందని భక్తులు అనుభవంగా చెబుతారు. కపాలిని అమ్మవారి భీమరూపం భక్తులను ప్రతికూల పరిస్థితుల నుంచి రక్షించడంలో అత్యంత శక్తివంతమైనదిగా చెప్పబడుతుంది. తమ్లుక్లోని విభాష్ KapaliniDevi శక్తిపీఠం సతీదేవి ఎడమకాలి మణికట్టుపడి పవిత్రమైన గొప్ప శక్తి క్షేత్రాల్లో ఒకటి. ఇక్కడి చైతన్యం భక్తుని హృదయంలో ధైర్యం, శాంతి, రక్షణను నింపుతుంది. ఈ పవిత్ర శక్తిపీఠం ప్రతి భక్తుని జీవితంలో శుభం, శాంతి, బలం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.